జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 1వ శ్లోకము. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. ఓం. అర్జునుడు దయతో నిండి ఉన్నాడు, కరుణతో నిండి ఉన్నాడు. అర్జునుడి కళ్ళ నిండా నీరు ఉంది, దుఃఖిస్తూ ఉన్నాడు. అట్లాంటి అర్జునుడితో శ్రీకృష్ణ భగవానుడు, మధుసూదనుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, దయ, కరుణ కలిగి ఉందాం. దానితో పాటు మనలో ఉన్నటువంటి దయను, కనికరాన్ని, కరుణను ఎప్పుడు, ఎక్కడ, ఎవరి మీద చూపించాలో దానికి కావలసినటువంటి నిర్ణయాత్మకమైన జ్ఞానాన్ని కూడా పెంచుకునే ప్రయత్నం చేద్దాం పెద్దల ఉపదేశము ద్వారా. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వామనుడిగా వచ్చినటువంటి శ్రీమన్నారాయణుడు త్రివిక్రముడిగా పెరిగి పెరిగి తన రెండవ పాదముతో స్వర్గాన్నంతటినీ ఆక్రమించాడు. ఆ భగవంతుని యొక్క పాదము పై పైకి వ్యాపిస్తూ మహర్లోక, జనలోక, తపోలోకాదులన్నింటినీ దాటి సత్యలోకాన్ని చేరుకుంది. ఇక బలిచక్రవర్తికి తనకు చెందినటువంటి ప్రదేశమంటూ ఏమీ మిగల్లేదు. ఆ భగవానుని యొక్క మూడవ పాదము పెట్టడానికి అణుమాత్రమైనటువంటి స్థలము కూడా ఇవ్వడానికి బలిచక్రవర్తి దగ్గర ఏమీ లేనే లేదు. సత్యలోకానికి చేరుకున్నటువంటి ఆ త్రివిక్రముని యొక్క దివ్యమైనటువంటి పాదారవిందముల యొక్క నఖములు, గోళ్ళు అద్భుతమైనటువంటి కాంతితో ప్రకాశిస్తున్నాయి. ఓ రాజా, సత్యం సమీక్ష్య అబ్జభవః నఖేందుభిః హతస్వధామద్యుతిః. జగములెల్ల దాటి చనిన త్రివిక్రము చరణ నఖర చంద్ర చంద్రికలను పొనుగుపడియన్ సత్యమున బ్రహ్మతేజంబు దివస కరుణి రుచులన్ దివ్యబోలే. ఆ సత్యలోకములో ఉన్నటువంటి కమలనాభుండైనటువంటి చతుర్ముఖ బ్రహ్మ తన లోకములో ఉన్నటువంటి తేజస్సు అంతా కూడా ఆ త్రివిక్రముని యొక్క పాద నఖముల తేజస్సు ముందు వెలవెలబోవటాన్ని చూసి ఆశ్చర్యపడుతూ ఉన్నాడు. వెంటనే ఆ చతుర్ముఖ బ్రహ్మ మరీచాది ఋషులందరినీ తీసుకొని, సనందాది యోగులందరినీ తీసుకొని ఆ భగవానుని వద్దకు వెళ్ళాడు. కానీ ఆ త్రివిక్రముని యొక్క దివ్యమైనటువంటి తేజస్సు ముందు బ్రహ్మాది దేవతలందరూ కూడా చాలా అల్పులుగా కనిపిస్తూ ఉన్నారు.
అంటూ పరీక్షిన్నరేంద్రుడికి శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 1వ శ్లోకము. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.